ఇన్నిసార్లు ప్రార్థన చేశావు, జవాబు వచ్చిందా? ఉపవాసం ఉండి మరీ గోజాడావు, ఆన్సర్ వచ్చిందా? వేస్ట్, రాదు. మోసగాడి స్వరం. విసుగక ప్రార్థించు, పట్టు వదలొద్దు. దేవుడు కదలబోతున్న టైంలో ఆగొద్దు, ప్రార్థన మానొద్దు. ఖచ్చితంగా కదులుతాడు. నువ్వు ఊహించని అద్భుతం నీ పట్ల చేస్తాడు. ప్రార్థన ఆగొద్దు, ప్రార్థన ఆపొద్దు, ప్రార్థన మానొద్దు. ఇది దైవస్వరం. చేశావు, వచ్చిందా? తెగ తిరిగావు, ఏమన్నా అయిందా? ప్రయాసపడ్డా, ఉపవాసాలు కూడా ఉన్నావు, ఏమన్నా కుదిరిందా? జరగవు, అంత భ్రమ. ఇది దయ్యపు స్వరం. దయ్యం వివేచించాలి. ఎవడు మిమ్మల్ని మోసపుచ్చకుండా జాగ్రత్త పడండి. హల్లెలూయా.